భూలోక బ్రహ్మ అనేటువంటి టీం సభ్యులు మన చింతపర్రు గ్రామానికి విచ్చేయడం. ఈ సినిమా ఆల్రెడీ ప్రిపేర్ చేశారు. ఈ సినిమా ముందుకు తీసుకెళ్ళాలి, దీనికి ఒక ప్రమోషనల్ యాక్టివిటీ అనేది స్టార్ట్ అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ మొత్తం ప్రాజెక్ట్ కి వెనక ఉండి ప్రోత్సాహాన్ని అందిస్తున్న సత్యరామ్ ప్రసాద్ గారిని వారిని కలవటం, వారు ఆ సినిమా మొత్తం అంతా కూడా హైదరాబాద్ లో ప్రివ్యూ చూడటం, అలాగే శివశక్తి దత్త గారు మీ అందరికీ తెలుసు, కీరవాణి గారి ఆ, తండ్రి, చాలా పెద్ద కవి, రచయిత, అలాగే దర్శకులు కూడా. వారి ప్రోత్సాహం, ముఖ్యంగా వారి ఆశీర్వచనాలు ఉండటం, ఇవన్నీ కూడా కారణాలు. అలాగే ఇక్కడ చింతపర్రు గ్రామంలో వీరు పెద్దవారు మన అప్పలరాజు గారి ఆశీర్వచనాలు తీసుకుంటూ ప్రమోషనల్ యాక్టివిటీ స్టార్ట్ చేద్దాం అనేది ఉద్దేశం. ఈ భూలోక బ్రహ్మ సినిమా ఆ, డైరెక్టర్ అయినటువంటి పి శ్రీనివాస్ గారు ఇక్కడే ఉన్నారు. అలాగే ఆ, ఈ సినిమాలో యాక్ట్ చేసినటువంటి ఇద్దరు హీరోలు ఇక్కడే ఉన్నారు. ఒకరు భూపతి గారు, ఇంకోరేమో ఆ, నాగశ్విన్ గారు. అలాగే ఈ సినిమాలో యాక్చువల్లీ ఈయన కూడా ఈ టీం సభ్యులే, ఈయన పేరు నవీన్ గారు. ఆ, అట్లాగే నాగలక్ష్మి గారు ఆ, నిర్మాత, అలాగే కోరియోగ్రాఫర్ నవీన్ గారు,
ఎండిపోయింది. మరి తొంభై ఏడులోకి వచ్చాను.
కోరియోగ్రాఫర్ నవీన్ గారు. సో ఈ ఈ సభ్యులంతా కూడా ఇక్కడే ఉన్నారు. కొంతమంది సభ్యుల తరఫున కూడా వీళ్ళు ఇక్కడ ఉన్నారు. సో ఈ భూలోక బ్రహ్మ అనేటువంటి సినిమా అంతా కొత్త వాళ్ళతో, కొత్త టాలెంట్ తో స్టార్ట్ చేసినటువంటి మూవీ. మంచి కథ. అంటే నిజానికి వివరంగా మళ్ళీ మన డైరెక్టర్ గారు చెప్తారు, కానీ సాధారణంగా భూలోక బ్రహ్మ అనటానికి కారణం, సాధారణంగా బ్రహ్మ అంటే అందరి తలరాతలు రాస్తారు, అందరినీ సృష్టిస్తారు, సృష్టికర్త అని. అలాగే ఇక్కడ మనకు భూలోకంలో ఒక సినిమా అనేటువంటి మాధ్యమంలో భిన్నమైనటువంటి పాత్రల్ని సృష్టించి వాటి మధ్య ఒక భావోద్వేగాల్ని లేకపోతే ఉద్రేక ఆ, ఆ, ఉద్రేకాల్ని సృష్టించేటువంటి డ్రామా నడిపించేటువంటి కార్యక్రమం చేసేది ఒక సినీ దర్శకుడు మాత్రమే. అందుకని భూలోకంలో మనం బ్రహ్మ అని చెప్తుంది సినీ దర్శకుడు కాబట్టి భూలోక బ్రహ్మ అని యాప్ట్ గా ఒక టైటిల్ పెట్టారు దానికి. సో టెక్నికల్ అంటే కొత్త వాళ్ళు యాక్ట్ చేసినప్పటికీ టెక్నికల్ గా చాలా మంచి ఆ, విలువలతో సినిమా రూపొందించారు. సో ఈ సినిమా గురించి ఆ అసలు శివశక్తి దత్తా గారితో ఉండేటువంటి ఆ పరిచయం, అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి పరిచయం ఈ సినిమా దగ్గర ఎలా ఇంకా కొంచెం మొదలైంది అనేటువంటి విషయాలు మన పెన్మత్స సత్యరామ్ ప్రసాద్ గారు వారు బ్రీఫ్ గా మీకు.